ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన మీడియా సోదరులందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న తెలుగుదేశం పార్టీ పీసీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి గంప నళిన్ కుమార్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఆయన వ్యక్తిగత అభిప్రాయం అంటూ ఇందుకూరుపేట మండలంలో తెలుగుదేశం పార్టీలో వర్గ విభేదాలు ఉన్నాయి అన్నది చెప్పడం జరిగింది. నేను మీడియా మిత్రులు సాక్షిగా అందరికీ తెలియజేయటం ఏమనగా, ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీలో ఎక్కడా ఎటువంటి వర్గ విభేదాలు లేవు. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. పార్టీలో ఉన్న ప్రతి సామాన్య కార్యకర్త దగ్గర నుంచి సీనియర్ మోస్ట్ నాయకుడు దాకా అందరూ క్రమశిక్షణతో మెలిగేవాళ్ళు, పార్టీకి అనుకూలంగానే పనిచేసే వాళ్ళు తప్ప ఇక్కడ ఎవరు వాళ్ళ వ్యక్తిగతంగా చూసుకొని పనిచేసే వాళ్ళు లేరు. ప్రతి ఒక్క కార్యకర్త మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఇప్పుడున్న శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసి గెలిపించుకున్న వాళ్ళు. ఇదే వీళ్ళందరూ కూడా ప్రశాంతి రెడ్డి గారి దృష్టిలో ఉన్నారు. కార్యకర్తలు కాపాడుకునే బాధ్యత ప్రశాంతి రెడ్డి గారిది. అందువల్ల ఈ వాళ్ళ యొక్క ఎవరి అయినా వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల్ని ఈ రకంగా పాత్రికేయ సోదరుల ముందు పెట్టడం అన్నది పార్టీ క్రమశిక్షణ చర్యగా తీసుకోవటం జరుగుద్ది. మీకు ఏదన్నా సమస్యలో ఉన్నప్పుడు పార్టీ పెద్దగా శాసనసభ్యురాలైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ దగ్గర మీ సమస్యల్ని తీసుకోపోయి మాట్లాడుకోవచ్చు. అది మంచి పద్ధతి. కానీ ఈ రకంగా మనం వ్యక్తిగత అభిప్రాయాలను పార్టీ దృష్టికి తీసుకొని వచ్చి పార్టీలో లేకుండా ఉన్న సమస్యలు ఉన్నదన్నట్టు చూపించడం మంచి పద్ధతి కాదని అనిల్ గారికి చెప్తున్నా. అనిల్ గారు చాలా సీనియర్ మోస్ట్ నాయకులు. అలాంటి వాళ్ళు ఈ రకంగా విచక్షణ కోల్పోయి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వచ్చి సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించుకోమని కోరుతున్నాను. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ ఇందుకూరుపేట మండలంలో ఎక్కడా వర్గాలు లేవు. అందరం పనిచేసింది తెలుగుదేశం పార్టీకే. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గెలుపుకే పనిచేశాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారితో పాటే తెలుగుదేశం పార్టీలో అడుగుజాడల్లోనే నడవడానికి ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం ఎప్పుడూ సిద్ధంగా ఉంది, నడుస్తారని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక్క అనిల్ కుమార్ గారికే కాదు, కొత్త పాత చిన్న పెద్ద అన్న నాయకులు కాదు, ఎవరైనా పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించి ఈ రకంగా ప్రవర్తిస్తే ఈసారి పెద్దలు శాసనసభ్యురాలైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారితో చర్చించి వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. అందువల్ల తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించకుండా ఏ స్థాయి నాయకులైనా నేను చెప్పేది ఒకటే, పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, ఖచ్చితంగా అందరూ క్రమశిక్షణ పాటించవలసిందే, పెద్దల అడుగుజాడల్లో నడవాల్సిందే, ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాల్సిందే. కానీ ఇలా వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల్ని బయట చెప్పడం మంచి పద్ధతి కాదు. అందరికీ మరోసారి తెలియజేసుకుంటున్నాను, తెలుగుదేశం పార్టీ అంతా ఒకే కుటుంబంగా ఉన్నారు, కుటుంబంగానే మెలుగుతుంది. పెద్దలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారితోనే తెలుగుదేశంలోనే కొనసాగుతూ ముందుకు పోతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంటే గంపరానీళ్ళు మీ పార్టీ కదా, మీ పార్టీ అయినప్పుడు మీ పార్టీ అయినప్పుడు ఎందుకు ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది?
ఖచ్చితంగా నేను చెప్పాను కదా, సీనియర్ అయినటువంటి నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఒక సీనియర్ మోస్ట్ నాయకుడిగా ఉండి ఆ రకంగా ఆయన బ్యాలెన్స్ కోల్పోయి మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్తున్నాను.
అంటే ఏ కోణంలో మాట్లాడారు ఆయన?
అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పారు. ఆ వ్యక్తిగత అభిప్రాయం ఏందో తెలుసుకుంటాం, దాని తర్వాత ఎమ్మెల్యే గారితో మాట్లాడి అసలు ఆయన సమస్య ఏందో తెలుసుకొని మాట్లాడతాం. అది ఏదన్నా ఉంటే ముందు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోయి సమస్య పరిష్కారం కాకపోతే ఇంకా పై స్థాయి కమిటీ ఉంటుంది. తెలుగుదేశంలో ఇది ఒక సిస్టమ్ వెళ్తుంది. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. ఇన్ని సంవత్సరాల చరిత్రలో తెలుగుదేశం పార్టీలో ఇందుకూరుపేట మండలంలో ఎక్కడా డిస్టర్బెన్స్ రాలేదు. అంత సీనియర్ నాయకులై ఉండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉండి ఒక రాష్ట్ర స్థాయి పదవిలో ఉన్న వ్యక్తి బ్యాలెన్స్ కోల్పోయి మాట్లాడటం అన్నది కరెక్ట్ కాదని ఆయన కూడా చెప్తున్నా. అదే నేను చెప్పదలుచుకుంది కూడా ఒకటే,
అంటే బ్యాలెన్స్ తప్పిపోవాల్సినంత అవసరం ఏమొచ్చింది?
ఆ విషయం మేము చర్చిస్తాం, పిలిచి మాట్లాడతాం. ఇప్పుడు అది మా దృష్టికి తీసుకొని వచ్చింటే మేము మాట్లాడి చర్చించేవాళ్ళం. మాకు తెలియకుండా వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు పెట్టడం అన్నది కరెక్ట్ కాదు. ఇంకొకటి, ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఈ బర్త్డేలు ఇవి అన్నది స్టేట్ పార్టీ కాల్ ఫార్ చేసి యూనిట్ స్థాయి బూత్ కన్వీనర్ల దగ్గర నుంచి బూత్ స్థాయి నుంచి చేయమన్నారు. అదొక పండుగ వాతావరణంగా జరిగింది. ఎవరు ఎక్కడైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి గ్రామంలో ప్రతి కాలనీలో చేయొచ్చు. అది బాబు గారి మీద ఉన్న అభిమానం. ఒక జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు, పార్టీని ఆయన ఇన్ని సంవత్సరాలు భుజస్కంధాల మీద మోసిన వ్యక్తి, ఆయన మీద అభిమానం చాటుకోవడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి కార్యకర్తకి ఉందది. వాళ్ళ అభిమానంతో ఎక్కడైనా చేసుకోవచ్చు. దాన్ని మనం పలానా దగ్గరే చేయాలని చెప్పేది అది కరెక్ట్ కాదు. దానివల్ల వర్గాలు విభేదాలు అన్నది అది అసలు కరెక్ట్ మాట కూడా కాదు.
అంటే అధిష్టానం చెప్పి జగదేవపేట కమ్యూనిటీ హాల్లో ఇది జరిపారు అన్నది ఆయన వాదన. అంటే మీరు చేయొద్దు అని చెప్పలేదు, అధిష్టానం చెప్పారు. ఏ అధిష్టానం చెప్పింది అక్కడ చేయమనేది ఆయన వాదన.
అధిష్టానం అన్నది ఎవరికి ఏమీ చెప్పలేదు. చాలా మంది ఇప్పుడు మీకు కూడా తెలుసు, మీ మీడియా సోదరులు కూడా చాలా మంది అన్ని గ్రామాల్లో ఫొటోస్ ఇవి కూడా పెట్టారు. చాలా గ్రామాల్లో కేక్ కట్ చేశారు. అదన్నిటికీ అధిష్టానం చెప్పారా?
ఒక ప్రెస్ మీట్లో వాడారు.
అసలు ఆ మాట ఎవరు అన్నారు? నేను చెప్పేది అదే, ఎవరో ఒకరు అన్న దాన్ని మీద దాన్ని పట్టుకొని మనం మీడియాకి రావటం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ ఎవరైనా ఆ మాట అని ఉంటే అది మనం ఎవరికి చెప్పుకోవాలి? మనకు పెద్ద దిక్కుగా ఒకరున్నారు, కుటుంబానికి పెద్ద దిక్కుగా ఒకరున్నారు. అది ఎవర్రా అని అంటే శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారు. ఇట్లా ఈ రకంగా అన్నారని చెప్పి ప్రశాంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకోపోవాలి, అక్కడ సమస్య పరిష్కరించుకోవాలి. కానీ మనం ఓపెన్ అప్ అవడం అనేది కరెక్ట్ సిస్టమ్ కాదు. ఇది పార్టీలో దీన్ని ఎవరు ఉపేక్షించాం. అది ఎవరైనా ఎంత స్థాయి నాయకులైనా కానీ, ఈవెన్ నేనైనా పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించి ప్రవర్తిస్తే పార్టీ నా మీదైనా చర్య తీసుకుంటుంది, ఎవరి మీదైనా చర్యలు తీసుకుంటుంది. నేను అదే చెప్తున్నాను, ఎవరైనా పార్టీకి అనుకూలంగానే పోవాల్సిందే, పార్టీ విధానాలను బట్టి పోవాల్సిందే, వాళ్ళు ఎంతటి పెద్ద నాయకులైనా కానీ.